ఏరియా ఇది
అది అరుణ్ జ్యోతి.
ఇది అరుణ్ జ్యోతి నగర్ గారు.
అరుణ్ జ్యోతి నగర్
ఏం మాకు సమస్య మీకు?
మా సమస్య ఇంత బాత్ ఈ రోడ్డు కావాలి సార్ మాకి.
సమస్య ఏమి మాకు బాత్రూమ్ లేదు సార్. రోడ్ కావాలా, బాత్రూమ్ కావాలా?
ఈ రోడ్లన్న మధ్యలోన ఇక్కడ లైట్ కమ్మన్ ఉంది, ఏమన్నా స్టేట్ పోతే కూడా తగులుతుంది అది కమ్మను. ఆ, ఇంకా ఒకటి రోడ్డు గడల బాత్రూమ్ లో అంటావా చాలా గలీజ్ ఉంది ఇక్కడ. మా పిల్లలు సన్న సన్న పిల్లలు ఉన్నారు.
రోగాలు వస్తున్నాయి.
ఆ ఇప్పుడు జ్వరాలు వస్తున్నాయి సార్,
అంత మంది వచ్చి కూర్చుని పోతారు. ఎక్కడ మెందల్లా ఈడ వచ్చి పోతారు.
దాంట్లోకే పోతారు,
అక్కడ
బాత్రూమ్ ఉంటే బాత్రూమ్ లేకపోతారు కదా, బాత్రూమ్ లేదు,
బాత్రూమ్ లోకి పోతారు. బాత్రూమ్ కూడా లేవు, ఓ ఇక్కడే
బారంపొడి బాట మీద ఉన్న వాళ్ళ ఇక్కడ వచ్చేది.
ఇక్కడే వస్తారు అంత.
వస్తున్నారు. మా కొన్ని
ఎన్నేళ్ళ నుంచి ఉందమ్మా మీకు మరుగుదొడ్ల
కొన్ని కొన్ని
సంవత్సరాలు
ఇరవై ఏళ్ళు
సంవత్సరాల
ఏమి ఇరవై ఏళ్ళు మాదే సన్న పిల్లలు ఉంటే మీ అప్పటి నెలలు ఉన్నాయి,
సన్న పిల్లలు మేమే అప్పటి నుంచి లేదు.
లేవు ఇక్కడ
లేదు బాత్రూమ్ లేదు.
మామూలు ఎవరికి అధికారులకు నాయకులు చెప్తే ఏమంటారమ్మా?
బాత్రూమ్లే లేవు.
ఆ చేస్తామంటారు
ఎవరు చేస్తామంటారు, చేసేలేరు.
చేస్తామంటారు చేస్తామంటారు, ఇంతవరకు ఏం లేదు.
చేస్తామంటారు, ఎవరు చేయడం లేదు దాన్ని.
ఓట్లు వెళ్ళిపించుకున్నాను చెప్పు చేస్తాం చేస్తామంటారు.
చేస్తామంటారు.
ఓట్లు పడినాక అయిపోయా, ఎవరు మక్కలు వాళ్ళు చూసుకుంటారు.
ఆ పాఠశాల కూడా చెప్పినప్పుడు ఈ రోడ్డు గురించి ఆ రోడ్డు గురించి అసలు ఆయన
ఇంకా
ఆ రోడ్డు కానీ వేపిరు,
ఏం మాట్లాడడు. కట్టుకున్న వాళ్ళకి ఉన్నవి కొన్ని ఉన్నాయి,
ఉండే మాకు మస్తు ఉండే ఎప్పుడో వాళ్ళు
కట్టించుకున్నారు కొంతమంది.
లేకున్న వాళ్ళు వస్తారు, అక్కడ నెలలు వస్తున్నారు.
నాకు లేవు.
అట్లా కాదు సారు, ఇప్పుడు సొంత ఇండ్లు
ఏరాలు
కొంతమందికి ఉండవి, కొంతమందికి లేవు.
ఉన్న వాళ్ళు బాత్రూమ్లు కట్టించుకుంటారు.
బాత్రూమ్లు ఉన్నాయి,
బాడీలు ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి కట్టించుకుంటారు?
కొంతమంది వాళ్ళు లేవు, కొంతమంది వాళ్ళకి లేవు
వాళ్ళకి ఛాన్స్ అని అవుతుందా బాత్రూమ్ ఇది?
లేవు.
మళ్ళా అందరు ఇంకా అక్కడే రోడ్డు పోయి కూర్చుంటారు, వస్తారు.
ఆ ఇదే చూడు సమస్య సార్.
ఏ ఏరియా అమ్మా ఇది?
అరుణ్ జ్యోతి నగర్ చాలా రోగాలు వస్తున్నాయి పిల్లలకి.
అరుణ్ జ్యోతి నగర్
యాడుని తినే ఇసరాకులు గిసరాకులు కాలువలు తీసింది అంతా ఇక్కడే వేస్తున్నాడు చెత్త డబ్బా.
మొత్తం ఈడే చేస్తారు అంతా.
వచ్చి ఎత్తుకోపోరా మున్సిపాలిటీ వాళ్ళు చెప్తాను.
ఎత్తుకపోతారు, ఎత్తుకపోతారు.
ఎత్తుకపోతారు ఎత్తుకపోతారు.
వేసే వాళ్ళు మొత్తం
అయినా కూడా అది అంతా ఈరు కదా
వేసినట్టు
ఎక్కిస్తారు.
సార్, గలీజ్ కదా అంతా.
గలీజ్ అవుతుంది, ఇంకా గలీజ్
వాళ్ళైనా వాళ్ళైనా
వస్తారా అమ్మా చెత్త ఎత్తుకోపోయి?
ఆ వస్తారు, మూడు నాలుగు రోజులకి వస్తారు,
బాగానే వస్తారు.
వస్తారు,
వస్తారు,
చేస్తారు వాళ్ళు
వాళ్ళేమే వస్తారు.
వేసుకోపోతారు.
మొత్తం క్లీన్ చేస్తారు.
ఆ వాళ్ళ పాప క్లీన్ చేసినట్లల్లా బాత్రూమ్ పోయేది ఎక్కువ ఉంది సార్ ఇక్కడ, బాత్రూమ్ సమస్య ఎక్కువ ఉంది.
ఇంకా వాళ్ళు జయంగా ఆటకుండేది అది.
అందరికీ నమస్కారం. నా పేరు బండారి ప్రేమ్, మాది ఇదే ఏరియానే.
ఏ ఏరియా ఇది?
ఇది వచ్చేసి అరుణ్ జ్యోతి నగర్. అందరూ గుర్తింపబడిన పేరు వచ్చేసి పెద్ద మాదిగేరు అంటారు ఆదోన్లో. మా ఇక్కడ వచ్చేసి ఏరియాలో మెయిన్ సమస్యలు ఏమున్నాయంటే, ముఖ్యంగా అభివృద్ధి అనే మాటకి వస్తే ముందుగా కులమనిస్తే కింది స్థాయి నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేసేది అనేది ఉంటుంది. మరుగుదొడ్లు, కాలువలు, రోడ్లు, ఆ తర్వాత ఉపాధి, ఇట్లా స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుంది అనమాట. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ మా ఏరియాలో సామూహిక బాత్రూమ్లు లేవు. ఆల్రెడీ ఇంతకు ముందు ఉండేది బాత్రూమ్ ఇక్కడ, దాన్ని కూల్చేసి గత నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందినారు. అదేమి వార్తల్లో కూడా వచ్చింది, చూస్తున్నాము. అదే విధంగా గత వైసీపీ ప్రభుత్వంలో కూడా మాకు ఇలా సామూహిక బాత్రూములు కట్టిస్తామని వాళ్ళు మాట ఇచ్చారు. అయినప్పటికి కూడా పని పూర్తి కాలేదు. ఇక్కడ మా మేజర్ ఇష్యూ ఏమంటే, సమస్య ఏమంటే, నైట్ అయితే వెళ్ళలేని పరిస్థితి మహిళలు, మా ఏరియా మహిళలు. ఈ ఏరియా కాబట్టి నాకు తెలుసు, అక్కడి నుంచి ఏదైనా వెహికల్ వస్తే నేను టార్చ్ ఆఫ్ చేసుకొని వచ్చేస్తా. ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు ఏరియాలో, చక్కగా వచ్చేస్తారు లైట్లు. ఆ ఫ్లాష్ లైట్ అనేది ఇట్లా ఏకంగా బాత్రూమ్ లోపలికి పడేస్తుంది, పడుతుంది. ఆ ద్వారా పడ్డం ద్వారా నాకు తెలుస్తుంది ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది. వాళ్ళు చెప్పుకోకూడదు, ఇంకా కంగు కప్పుకొని కూడా కూర్చుంటారు అనమాట. ఇంత మా మహిళలు బాధలు అనుభవిస్తున్నప్పటికీ ఏమాత్రం మా పెద్దలు కూడా, మా ఏరియాలో ఉండే పెద్ద నాయకులు కూడా పట్టించుకోపోవడం అనేది బాధాకరమైన విషయం. ఇది దీని గురించి అందరూ ఆలోచించాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ సమస్య?
ఈ సమస్య ఇప్పటిది కాదు అన్న, ఇది కూల్చేసి ఎనిమిదేళ్ళు అవుతుంది దాదాపు, చూడబట్టి ఎనిమిదేళ్ళు అవుతుంది. ఈ బండలు పాతేటప్పుడు కూడా ఒక పంచాయతీ పడింది. ఇంతకుముందు ఈ బండలు కూడా లేవు, మొత్తం ముళ్ళ పొదలు అట్లా అట్లా పోతుండ్రు అనమాట. ఇదే మా ఏరియాకి ముఖద్వారం అనుకుంటే ఇదే మా ముఖద్వారం ఏరియాకి ఎంట్రన్స్ అనుకుందాం. ఇట్లా ఎంట్రన్స్ ఏరియా ఎంట్రన్స్ కూడా ఇట్లా ముళ్ళ పొదల్లో ఇట్లా కూర్చుంటే మాకు కొద్దిగా బాధాకరం అనిపించి, మా కొంతమంది ఉంటారు కదా మానవతావాదులు, ఏరియాలో పెద్దలు ఉంటారు కదా, ఈ బండలు పాతిచ్చేటప్పుడు కూడా పంచాయతీ పడింది, ఎందుకు పాతిస్తున్నారు చేపిస్తున్నారని. ఇట్లా మనం ఎక్కడ బతుకుతున్నాం ఏమనేది సమాజంలో సిగ్గుచేటు అనిపిస్తుంది కొన్నిసార్లు.
ఎనిమిది సంవత్సరాల నుంచి సమస్య ఉంది అంటున్నారు కదా, అంటే ఎన్నికల
పలుమార్ పలుమార్లు మేము వెళ్ళి అధికారులని నాయకులను సంప్రదించాము, ఉత్తర్వులు కూడా ఇచ్చాము, వాళ్ళకు మా మెమోరాండం సమస్యలతో కూడిన సమస్యలతో కూడిన మెమోరాండం ఇచ్చాము. అయినప్పటికీ మా సమస్య అనేది తీరలేదు ఇంతవరకు. దీనిపైన ఎవరైనా కూడా ఏరియాలో అభివృద్ధి గురించి పదం మాట్లాడితే వచ్చి ఫస్ట్ మా సమస్యలు ఏవైతే ఉన్నాయో కింది స్థాయి నుంచి మాకు పూర్తి చేసి తర్వాత ఓట్లు అడగడానికి రండి. భవిష్యత్తులో కూడా నెక్స్ట్ ఎమ్మెల్యే సారీ ఎంపీటీసీ ఎలక్షన్లు రానున్నాయి, కౌన్సిలర్ ఎలక్షన్లు రానున్నాయి, అప్పుడు మేమేమో అనేది చూపిస్తాం మళ్ళీ.
మీ పేరు?
నా పేరు బండారు ప్రేమ్ మాదిగ, ఇది పెద్ద మా దగ్గర అంటారు.
ఏరియా అంటే మీ పేరు?
నా పేరు వెంకటేష్ అండి, మాది అరుణ్ జ్యోతి నగర్.
ఏ ఏరియా అండి? చెప్పండి, ఇక్కడ మీ ఏరియాలో ప్రధానమైన సమస్యలు ఏంటండి?
ప్రధాన సమస్య బాత్రూమ్ సమస్య అండి, లెట్రిన్స్.
బాత్రూమ్ సమస్య.
అవునండి,
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి ఈ సమస్య మీకు?
ఈ మా ఏరియా పుట్టినప్పటి నుంచి ఇదే ఉందండి.
బాత్రూమ్
ఈ ఇంతవరకు అధికారుల దృష్టికి చాలాసార్లు తీసుకుపోయినా కూడా ఎవరు స్పందించడం లేదు. మరొక విషయం ఏమంటే, ఇంతకుముందు ఉండింది దాన్ని తీసేసి కొత్తగా మళ్ళా రీమోడలింగ్ చేస్తామని అంతా తీసేసి ఇప్పుడు మళ్ళీ దాన్ని సగంలో కట్టేసి బ్రేక్ చేసి పదిహేను అయిందండి. ఇప్పుడు వరకు దాని గురించి ఆలోచన చేసేవాడు ఎవరు లేరు. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. ఇంకా మరీ ముఖ్యమైన సమస్య రోడ్డు అండి. ఈ రోడ్డు అసలు మేము ఆదంలో ఉన్నామా ఏదో చిన్న విలేజ్లో ఉన్నామా అన్నట్లు ఉంటుందండి. ఇక్కడే డస్ట్బిన్ పెట్టినారు. ఈ ఏరియాలో పోవాలన్నా రావాలన్నా ఆ డస్ట్ స్మెల్ చాలా గలీజ్ ఉంటుందండి. స్కూల్కి వచ్చే పిల్లలు, కాలేజీకి వచ్చే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినామండి ఎంఆర్పిఎస్ తరఫున. ఆయన కూడా ఏం స్పందించడం లేదు. అక్కడ కౌన్సిల్ మీటింగ్లో ఏదో చెప్తా ఉన్నారు కానీ అది ఎవరు అబ్జెక్షన్ చేస్తున్నారంటే మాకు తెలియదు. మొత్తానికైతే చాలా ఇబ్బంది పడుతున్నామండి.
మామూలుగా మీ ఏరియా కౌన్సిలర్ దీని మీద ఎప్పుడైనా ఫైట్ చేశారా?
ఏమో తెలియదండి. ఆయన ఇక్కడే ఉంటాడండి, ఆయన ఇక్కడే ఉంటాడు, ఇట్లే పోతుంటాడు, ఇట్లే వస్తూ ఉంటాడు. మళ్ళీ ఆయన కూడా చూస్తుండొచ్చు, మళ్ళీ ఎందుకో స్పందించడం లేదు ఆయన కూడా.
ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడికి వెళ్తున్నారు? బ- బయట భూమికి ఎక్కడ వెళ్తున్నారు మీ వారు?
నైట్ అయితేనే ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పోతా ఉన్నారు. ఇక్కడైతే ఈ రోడ్డుకి నైట్ అయితే ఆడవాళ్ళంతా ఇక్కడే కూర్చుంటున్నారు. ఇంకా పొద్దున వస్తే ఇంకా అసలు రోడ్లో నడిచేదానికి లేదు. మాకుంటే ఇది ఒక్క- ఇది ఒక్క దారే, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా పిల్లలు పెద్దలు అసలు ముక్కులు ముచ్చుకునే వస్తున్నాం, ముక్కులు ముచ్చుకునే పోతున్నాం లోపలికి. చాలా ఇబ్బంది అయిందండి. ఈ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం ఇంతకుముందు, ఆయన కూడా ఏం స్పందించలేదు దీని విషయంలో.
నమస్తే, welcome to Veekshana T V. నేను మీ ముని. మనం ప్రస్తుతం ఆదోని పట్టణంలో నడిబొడ్డులో ఉన్నటువంటి అరుణ్ జ్యోతి నగర్ లో ప్రస్తుతం మనం ఉన్నాము. అరుణ్ జ్యోతి నగర్ లో ప్రధానమైన సమస్య మహిళలకు మరుగుదొడ్లు లేవని చెప్పేసి ఇక్కడ స్థానికులు Veekshana T V దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏళ్ళు గడుస్తున్న పట్టణాల్లో కనీసం మరుగుదొడ్లు లేవు. మన ఆదోని మున్సిపాలిటీకి దాదాపు ఏళ్ల నాటి చరిత్ర ఉంది, నూట యాభై ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఇన్ని ఏళ్ల నాటి చరిత్ర కలిగిన మున్సిపాలిటీలో ప్రధాన నడిబొడ్డులో ఉన్నటువంటి అరుణ్ జ్యోతి నగర్ లో మరుగుదొడ్లు లేవని చెప్పేసి ఇక్కడ మహిళలు వారు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒక గోడ ఉంది. ఈ గోడకు సంబంధించిన దగ్గర ఇక్కడ మహిళలు అయితే బహిర్భూమికి వెళ్తున్నారు. ఈ గోడ దగ్గర ఇక్కడ చూసుకోవచ్చు, చెత్త చెదారం మొత్తం ఇక్కడే పేరుకుపోయింది. ఇన్ని ఏళ్ళు గడిచిన పురపాలిక అధికారులు అయితేనేమి, స్థానిక నాయకులు అయితేనేమి ఈ సమస్యను పరిష్కరించడం లేదంటే పూర్తిగా నాయకుల వైఫల్యమా లేకపోతే అధికారుల వైఫల్యమా అని స్థానికులు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు.